ఆండాళ్ నాచియార్ దివ్య తిరువళిగళే శరణం. ఈనాటి పాసురం పద్దెనిమిదో పాసురం. ఉందు మదகளிற்றன் ஓடாத தோள்வலியன் ஒந்து மதகளிற்றன் ஓடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே பின்னாய் கந்தம் கமரும் குடலி கடை திறவாய் கந்தம் கமரும் குடலி கடை திறவாய் வந்தெங்கும் கோடி அடைத்தனகான் மாதவி பந்தன் மேல் பல்கால் குயிலினங்காள் கூவினகான் பந்தார் விரலி உன்மை துணன் பேர் பாட செந்தா மறை கையா செந்தா மறை கையால் சீரார் வளையொளிப்பா செந்தா மறை கையால் சீரார் வளையொளிப்பா வந்து திறவாய் மகிழேலோரம் பாவாய் வந்து திறவாய் மகிழேலோரம் பாவாய். ஆய். ఆండాళ్ దివ్య తిరువళివళే శరణం. ఉన్మాద గజదళ సేనాలనెదిరించు ఉన్మాద గజదళ సేనాలనెదిరించు నందగోపాలుని కోడలా నీళా గంధ కేశ పాసిని గడియ తీయవమ్మా నలు దశల కుక్కటములు కూసేను వినవమ్మా. పందిరిపై పలుమారు కోయిలలు కూయని కూసే ఇంతులకే మేలు బంతి నీ కాంతుని పొగడి పాడి చందామర చేతులను గాజులు ఘల్లు మనగా వాకిలి తెరువవమ్మ వర్ధిల్లు వ్రతము సేయా. ఆ ఆ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగలే సన్నం. ఈరోజు మనం ఇప్పుడు Thiruppavaiలోని పద్దెనిమిదవ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. నిన్న మన ఆండాళ్ గోష్ఠి పదిహేడవ పాసురంలో నందగోపుని భవనంలోకి ప్రవేశించి అక్కడ పవళించి ఉన్న నందగోపుణ్ణి, యశోదమ్మని, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి మేలుకొల్పుతున్నట్టుగా నిన్న పాసురంలో సేవించారు కదా. ఈ పాసురంలో నీలాదేవి భవనం దగ్గరికి వెళ్ళి ఆండాళ్ గోష్ఠి నీలాదేవిని మేలుకొల్పుతున్నట్లుగా కీర్తిస్తున్నారు. ముందు పాసురం సేవించుకుందాం. ఉందు మదగలిత్త ఓడాద తోళ్వలియన్ నందగోపాలాన్ మరుమగలే నప్పిన్నాయ్ కందం కమజం కుజలిక్కడై తిరువాయ్ వందెంగుం కోజి ఎజెత్తనగాన్ మాధవి పందల్ మేల్ పల్కాళ్ కుయిలినంగల్ కూవినగాన్ పందార్ విరళి ఉన్ మైతునన్ పేర్పాడా செந்தாமரை கையால் சீரார் வளை எழுப்பா வந்து తిరవాయ్ మగిలిందు ఏ లోరెంపావాయ్. ఉందు మదగలిత్త ఓడాద తోళ్వలియన్ నందగోపాలాన్ మరుమగలే నప్పిన్నాయ్ అంటున్నారు. ఇక్కడ నప్పి నప్పిన్నాయ్ అని సంబోధిస్తున్నారు ఆండాళ్ తల్లి. ఎవరిని? శ్రీకృష్ణ పట్టమహిషి అయినటువంటి నీలాదేవిని మేలు కొలుపుతున్నారు అని చెప్పి ఇక్కడ మనకి చెప్తున్నారు. అంటే నీలాదేవికి సాంప్రదాయంలో నప్పిన్న అని పిలుస్తారనమాట. నప్పిన్న అంటే ఏంటి? మంచి చిన్నది, బంగారు మొలక వంటిదని అర్థం అను. మరి ఈమె ఎవరండి అంటే యశోదాదేవి తమ్ముడు గారైన కుంభదాముడు ధర్మదాకి పుట్టిన బిడ్డ. తుల్యశీల వయోవృత్త అని శ్రీకృష్ణునికి ఈమె ఏ దాంట్లో కూడా తీసిపోదు. అందములో కానీ నడవడికలో కానీ ఇలాగ ఏ విషయంలో ఇద్దరిని పోల్చుకున్నా ఇద్దరు ఒకరికొకరు అన్నట్టుగా అంత చక్కగా వైభవాన్ని కలిగి ఉన్నారని చెప్పి అంటారు. మరి ఇక్కడ ఈ నీలాదేవిని వివాహం చేసుకోవడానికి కుంభధాముడు ఒక పరీక్ష పెట్టాడండి. అంటే సప్త వృషభ భంజనము. ఎవరైతే ఆ వృషభాలు ఎలా ఉన్నాయి, చాలా బలిష్టంగా దృఢంగా ఉన్నాయి. ఆ వృషభాల్ని ఎలా సంహరించాలంట, వాటిని ఓడించి వాటి ముక్కుకి తాడు వేసి కట్టేసి తీసుకొచ్చి అప్పచెప్పాలి. అలాగా ఆ భీకరమైన యుద్ధంలో ఆ యొక్క వృషభాల్ని సంహ అదే ఓడించి అలా గెలిచి వచ్చి నీలాదేవిని వివాహం చేసుకున్నాడు శ్రీకృష్ణుడు అని చెప్పి అంటున్నారు మనకి ఇక్కడ. అంటే మనకి సాంప్రదాయాలు ఏం చెప్తారండి, శ్రీ భూ నీలాదేవి సమేత శ్రీమన్నారాయణుడు కదా మనం సంబోధిస్తాము. కానీ ఇక్కడ ఈ కృష్ణావతారంలో రుక్మిణీదేవి యొక్క ప్రస్తావన ఎక్కువగా రాదు కొన్ని గ్రంథాల్లో. మరి కృష్ణావతారంలో రుక్మిణీదేవి ప్రాధాన్యత ఎక్కువ మనకి కనిపిస్తుంది. కానీ ఇక్కడ కొన్ని గ్రంథాల్లో రుక్మిణీదేవి ప్రస్తావన అసలు కనిపించదు. మరి సాంప్రదాయ గ్రంథాలు మనకి ఏంటంటే నీలాదేవి ప్రాముఖ్యత ఎక్కువగా మనకి వివరిస్తూ ఉంటారు. చూడండి, స్త్రీలు వివాహం చేసుకున్న తర్వాత ముందుగా ఎవరిని స్మరించాలి అనేది ఇక్కడ మనకి రామాయణం బాగా చెప్తుందండి. అరణ్యక అయోధ్య కాండలో అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు సీతారాములు అత్రి అనసూయమ్మల పర్ణశాలకి చేరుకున్న తర్వాత అనసూయమ్మతో సీతాదేవి చెప్తుంది, ఆమెని గురించి స్వపరిచయం చేసుకుంటుంది. ఎలాగా అంటే స్నుషా దశరథస్యాహం జనకస్య సుత అని చెప్తుందన్నమాట. అంటే దశరథ మహారాజు కోడల్ని జానకి జనక మహారాజు కూతుర్ని చెప్పి అంటుందన్నమాట. అంటే ఇక్కడ మనకి ముందుగా మామగారి పేరు చెప్పి ఆ ఇంటి యొక్క ఆ వంశాన్ని కీర్తిస్తూ అక్కడ ఆ ఇంటికి అంటే ఆ వంశం యొక్క గొప్పతనానికి ఒక నమస్కారం చేస్తూ అప్పుడు మన మన పుట్టింటి వారి పేరు చెప్పాలి అని చెప్పి అంటారు. అంటే ఎక్కడి ఎక్కడికైనా వెళ్ళినా మన పుట్టింటి గురించి గొప్పతనంగా మనం చెప్పుకోకూడదండి. మన మెట్టినింటి వారి ఇంటి గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఎవరింటికి మనం కోడలిగా వెళ్ళామో ఆ మామగారిని స్మరిస్తూ ఆ వైభవానికి నమస్కరిస్తూ పరిచయం చేసుకోవాలని మనకి ఇక్కడ చెప్తున్నారు. మరి ఇక్కడ మనకి తర్వాత కందం కమజం కుజలి కడై తిరువాయ్ వందు ఎంగుం కోజు ఎజెత్తనగా అని అంటున్నారు. అంటే ఆ లోపల ఉన్న నీలాదేవి యొక్క కేశపాసాల గురించి వర్ణిస్తున్నారు. ఆమె ఎలా ఉందంట, చక్కని పరిమళభరితమైన సంపంగి, మల్లెలు, జాజులు, వర్మము ఇలాంటి పరిమళభరితమైన పుష్పాల్ని తలలో అలంకరించుకొని అలా ఉన్నారని చెప్పి అంటున్నారు. ఆ పరిమళం ఎక్కడి దాకా ఉందంట, బయట దాకా లోపల అంతా వ్యాపించి ఉంది అని చెప్పి అంటున్నారు. మరి ఇక్కడ కో మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగల్ కూవినగా అని అంటారు. ఇక్కడ మాధవీలత చెట్ల పైకి పందిరి మీద కోయిలలు కోళ్ళు వచ్చి అలాగా సుప్రభాత చిహ్నంగా కూస్తున్నాయమ్మా, ఇంకా నువ్వు మేలుకొనపోతే ఎట్లాగా, మేలుకొనవమ్మా అని చెప్పి ఇక్కడ మనకి లోపలున్న నీలాదేవిని మేలుకొలుపుతున్నారు బయట ఉన్న ఆండాల్ గోష్ఠి. తెల్లారింది చూడమ్మా, ఇంకా నువ్వు అలా పడుకుంటే ఎట్లాగా అని చెప్పి అంటున్నారు. అయినా లోపల నుంచి ఏమి సమాధానం రాలా. ఆ భవనంలో పక్కన ఆ తలుపు పక్కన ఒక చిన్న రంధ్రం ఉంటే వీళ్ళు ఆ కంతలో నుంచి చూస్తారు లోపల ఆమె ఎలాంటి స్థితిలో ఉందో అని. అక్కడ ఆమె చక్కగా మంచం మీద శయనించి చేతిలో ఒక పూల బంతిని పట్టుకొని ఉందట. ఆ ఆ పూల బంతి పట్టుకున్న చేతి గురించి కూడా ఇక్కడ మనకి ఆండాల్ గోష్ఠి వర్ణిస్తున్నారు. సెన్ తామరై కయ్యాల్ సీరార్వళై ఎలుప్ప అంటున్నారంటే ఆ చేయి, ఆ హస్తం, శ్రీహస్తం ఎలా ఉంది, తామర పువ్వలే సుకుమారంగా సౌమ్యంగా ఉంది అని చెప్పి చెప్తూ ఆ యొక్క పూబంతిని పట్టుకున్న ఆ చెయ్యి అలాగా అంత లేత సౌకుమారంగా ఉన్న ఆ చేతిలో ఆమె ధరించి ఉంది అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. మరి ఇంత పిలిచినా నువ్వు పలకట్లేదే మా తల్లి, లేచి రావమ్మా, నీ భావగుణాలే కదా మేము కీర్తిస్తున్నాం, నీకోసం వచ్చి ఉన్నాము, నువ్వు సంతోషంతో లేచి నీ అందమైన చేతికి కంకణాలుగా ధరించిన ఆ గాజులు గల్లు గల్లుమని ధ్వని చేసేటట్లుగా వచ్చి తలుపు తీయవమ్మా అని చెప్పి ఇక్కడ మనకి చెప్తున్నారు ఆండాల్ గోష్ఠి. మనకి ఇక్కడ అంతరార్థంగా పెద్దలు చాలా విషయాలు మనకి చెప్పారండి. పరమాత్మకి ఏనుగుకి ఉన్న సంబంధం ఏంటంట, అప్పొజుదే అప్పొజుదని ఆరా వముదని మనకి చెప్తున్నారు. అంటే ఎప్పటికప్పుడే వినూత్నంగా కనిపిస్తుందంట ఏనుగు. ఏ విధంగా అండి, ఏనుగు తన పా కాలిని వంచి మావటివాడు తనపై ఎక్కించుకుంటానికి సహాయం చేసి ఆయన తనపై ఎక్కించుకుంటుంది. మరి అలాగే పరమాత్మ ఎలాంటి వాడండి, ఈ జీవుడు పరంపదం చేరుకున్న తర్వాత ఆ జీవుణ్ణి తన దగ్గర తీసుకుంటానికి తన పాదాన్ని ముందుకు చాచి దాన్ని ఆలంబనగా చేసుకుని ఆయన పైకి ఎక్కిన తర్వాత తన పాద తన కాలు మీద కూర్చోబెట్టి అలాగ అనుగ్రహిస్తారు కదా పరమాత్మ. అలాగా ఆ విధమైన గొప్పతనాన్ని పరమాత్మకి ఇక్కడ ఏనుగుతో పోల్చుకుంటూ వైభవంగా చెప్తున్నారు. మరి ఆ పరమాత్మ ఎలా వేయించుస్తుంటారండి, పర్యంక విద్యలో కదా వేయించేసి ఉంటారు. మరి అలా చెప్తూ ఏ గున్న ఏనుగు లాంటి బిడ్డని కనిందమ్మ యశోదమ్మ అని అలాగ కృష్ణుని కూడా ఒక పోలికగా చెప్తారనమాట. మరి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మదజలం స్రవిస్తున్న ఏనుగులు ఏ విధంగా గొప్పగా చెప్పుకుంటామో పరమాత్మ ఎలాంటి వాడండి, దయా కరుణ అనే ఒక కృపా వర్షము మన మీద పడేలాగా అందరినీ అనుగ్రహించేలాగా ఉంటారు ఆ పరమాత్మ అని ఇక్కడ మనకి చెప్తారు. ఏ విధంగా ఆయన ఆశ్రయించిన వారందరిపైన ఆయన అలా కృపా కరుణ దయతో అలా జ వర్షం ప జలి ప్రసరించేలాగా అనుగ్రహిస్తారు పరమాత్మని కదా మనకి చెప్తారు. మరి ఇక్కడ నందగోపుని కోడలా అని సంబోధిస్తున్నారు ఆండాల్ గోష్ఠి. అంటే ఇక్కడ ఏంటండి, ఆ నీలాదేవి ఆయిప్పాడులోకి అడుగుపెట్టిన తర్వాత నందగోపుని గృహము ఆ ఆయిప్పాడి మొత్తం కూడా శుభాలు చేకూరేలాగా ఉన్నాయి, చేకూరిని అని చెప్పి అంటున్నారు. అంటే లోకంలో ఒక నమ్మకం ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. మనమే మా వాడుకలో అనుకుంటూ ఉంటాం, వివాహం అయిన తర్వాత ఒక అమ్మాయి అడుగుపెట్టిన వేళ విశేషమేమో ఆ ఇల్లు సిరిసంబలతో తొలుతూగిందని మనం ఏదో వాడుకలో చెప్పుకుంటాం కదా. అలాగే ఇక్కడ వీళ్ళు సంబోధిస్తున్నారు, ఆ రేపల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉందంట. మరి ఆమె కేశపాసాల్లో ఆమె ధరించిన ఆ సంపంగి, మల్లెలు, జాజులు, మర్మము, ఆ పుష్పాలన్నీ అలాగా ఆమె కేశాల్లో ముడుచుకోవడం వల్ల ఆ పరిమళాలంతా వ్యాపించి ఉన్నాయి అని చెప్పి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి పుష్పము అన్నప్పుడు మనం ఏం చెప్పాలంటే ఈ పరిమళభరితమైన పుష్పాలే కాదండి, అష్టపుష్పాల గురించి చెప్తున్నారు. అంటే మనము అహింస ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహం సర్వభూతదయా పుష్పం శమ పుష్పం విశేషతః జ్ఞానం పుష్పం తప పుష్పం ధ్యానం పుష్పం తదేవ చ సత్య అష్టవిధం పుష్పం విష్ణు ప్రీతికరః అని మనకి పెద్దలు చెప్తారు కదా. ఈ ఎనిమిది రకాలైన పూలతో పరమాత్మని అర్చించాలి అని చెప్పి చెప్తారు కదా. అంటే ఈ విధంగా మనము పరమాత్మని ఈ రకమైన పుష్పాలతో సేవించితే అటు మనం సమాజానికి ఉపయోగపడతాము, భగవంతుని సేవకి ఉపయోగపడేలాగా ఉంటుందని మనకి చెప్తున్నారు. అంటే మాధవ సేవయే సర్వప్రాణులకి సేవగా ఉండాలి అని చెప్పి అంటున్నారు. ఇక్కడ కోడిని కోకిల్ని కూడా చెప్తున్నారు కదా, కోళ్ళు కూస్తున్నాయమ్మా కోకిలకు అరుస్తుందని చెప్పి చెప్తున్నారు కదా. అంటే సాంప్రదాయంలో ఒక వైష్ణవుడు ఎలా ఉండాలి అనేది ఇక్కడ ఒక అంతరార్థంగా చెప్తారు. అక్కడ నిలువుగా స్వరూపం ధరిస్తే కాదండి, మరి అంతటా వ్యాపించున్న ఆ విష్ణుతత్వాన్ని ఎవరైతే అలాగా స్మరణ చేస్తారో, దాని యొక్క గొప్పతనాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, అలాగా ఎవరైతే ఆ స్వామిని ఆరాధిస్తారో అంగీకరిస్తారో వారిని శ్రీ వైష్ణవులు అంటారని ఒక అంతరార్థంగా చెప్తున్నారు. మరి రామానుజుల వారు శ్రీ వైష్ణవుల గురించి ఎలా ఉంటారో చక్కగా వర్ణిస్తున్నారండి. అంటే కొక్కైపోలు కోజీపోలని మనకి తమిళంలో ఒక విషయం చెప్తారు. కొంగలా ఉండు, కోడి వలె ఉండు, ఉప్పు వలె ఉండు అని మనకి ఇక్కడ అంటారు. అంటే కొంగలా ఉండు కోడి వలె ఉండు అంటే కోడి వలె ఎందుకు ఉంటారని ఇక్కడ మనకి సంబోధిస్తున్నారంటే, కోడి ముందు ఎంత చెత్త పోసినా దానికి ఏది కావాలో ఆ పదార్థాన్నే తనకి కావాల్సింది స్వీకరిస్తుంది, మిగతా పదార్థాలన్నీ అది ముట్టను కూడా ముట్టదు. అలాగే సమాజంలో మనకి ఎన్నో విషయాలు కనిపిస్తున్నా గోచరం అవుతున్నా వాటి జోలికి వెళ్లకుండా మనకి ఏది అవసరమో, మన జీవితానికి ఏది మంచి చేకూరుస్తుందో అలాంటి వాటినే మనం స్వీకరించాలి కోడి వలె అని మనకి ఇక్కడ చెప్తారనమాట. కో కొంగలాగా ఉండంటున్నారు. కొంగలా ఏముండాలండి అంటే కొంగ ఎప్పుడు ఒక నిశ్చలమైన ధ్యానంతో ఏకాగ్రతతో ఆ నది ఒడ్డునో చెరువు ఒడ్డునో నించుంటుంది. అంటే తనకు కావలసిన ఆహారం పొందే వరకు వేచి ఉంటుంది, ధ్యానం చేస్తున్నట్టు ఉంటుంది. అలాగే పరమాత్మని మనము ఎలా పొందాలి అంటే నిశ్చలమైన భక్తితో ధ్యానం చేస్తూ ఆ పరమాత్మ అనుగ్రహం కలిగేలాగా అలాగా మనం ఏకాగ్రతతో ధ్యానం చెయ్యాలి. కొంగ వలె అని మనం చెప్తున్నారు. మరి ఇక్కడ ఉప్పు వలె ఉండని కూడా అంటున్నారు కదా. అంటే ఏంటి ఇక్కడ విశేషం ఉప్పుతో పోల్చారంటే, మనం ఎన్ని మధుర పదార్థాలు చేసుకున్నా దాంట్లో ఉప్పు అనేది కలపకపోతే దానికి ఒక భోగ్యత రాదు. ఒక ఇది మహా అదే భాగవతంలో ఒక కథ చెప్తారండి. శ్రీకృష్ణుని వాళ్ళ అష్టమహిషులు అడుగుతారంట, మేమంటే మీకు ఎంత ఇష్టమని ఒక్కొక్కళ్ళు ఆయన్ని అడుగుతున్నప్పుడు నువ్వంటే నాకు పాలలాగా ఇష్టం, నువ్వంటే నాకు వెన్నలాగా ఇష్టమని ఒక్కొక్కరిని ఒక్కొక్క రకమైన పదార్థంతో సమన్వయం చేసుకుంటూ చెప్తారు శ్రీకృష్ణుడు. మరి రుక్మిణీదేవి దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు నాకు ఉప్పు వలె ఇష్టమని అంటారంట. అంటే అక్కడ అందరూ ఉప్పు అంటే చులకనగా చూస్తారు కదా, దానికి ఆమె చిన్న బుచ్చుకుంది. తర్వాత నలభై రోజులు ఆమె వ్రతం చేసిన తర్వాత నలభై ఒకటో రోజు సంతర్పణ చేసుకుంటూ అందరికీ భోజనాలు సమర్పించాలి కదా. అప్పుడు ఎన్నో రకాలైన భోగ్యమైన పదార్థాలు అక్కడ పెట్టినప్పటికీ అవి అంత భోగ్యత రాలేదంట. ఎందుకంటే దాంట్లో ఉప్పు లేదన్నట్టుగా చెప్తారు. అంటే ఎన్ని రకాలైన పదార్థాలు ఉన్నా ఉప్పు లేకపోతే దానికి భోగ్యత చేకూరదు అని చెప్పి ఇక్కడ మనకి చెప్తున్నారు. అంటే ఉప్పు అంటే అంత ఇష్టము అందరికీ అని చెప్పి కృష్ణుడు అంటారు. అందుకనే నువ్వంటే నాకు ఉప్పులాగా అంత ఇష్టం అని చెప్పి అంటారని చెప్పి మనకి భాగవతంలో చెప్తారండి. అంటే ఉప్పు అంటే ఏంటండి? రుచి, రుచిని కలిగిస్తుంది కదా పదార్థానికి. అంటే ఎదుటివారితో మనము ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అంతకు మించి శృతి మించి మనము ఎక్కువ మాట్లాడకూడదు. ఎక్కువ మాట్లాడామనుకోండి, ఆ ఉప్పు ఎక్కువైందనుకోండి, అది ఉప్పు కషాయం అని చెప్పి దాని నోట్లో కూడా పెట్టుకోరు కదా. అంతే మనము అలాగే ప్రవర్తించాలి. ఎదుటి వాళ్ళ మనసు నొప్పించకుండా మనం ఎంతవరకు ఉండాలో మన లిమిట్స్లో మనం ఉంటే బాగుంటుంది, ఇరు పక్షాల వారికి శ్రేయస్సుగా ఉంటుంది. లేకపోతే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు అని అంటారు. మనకి ఇక్కడ దివ్యదేశము తిరునరయూర్ని వివరిస్తున్నారు. మరి ఇక్కడ నాచియార్ కోయిల్ గురించి విశేషంగా చెప్తున్నారు. ఎందుకంటే అమ్మ పురుషకారం చేసే దివ్యదేశాల్లో శ్రీవిల్లిపుత్తూరు ఒకటి, నాచియార్ కోయిల్, ఈ రెండు దివ్యదేశాలు అమ్మకి ప్రాధాన్యత ఇచ్చే దివ్యదేశాలు కదా. ఇక్కడ ఎందుకు అమ్మ పురుషకారంగా చెప్తున్నారంటే మనలో ఎన్నో దోషాలు ఉంటాయి, మనం ఎన్నో తప్పులు చేస్తాం. మన తప్పులు దోషాలు పరమాత్మకి తెలియకుండా ఆ తల్లి మనల్ని ఆమె యొక్క పురుషకారంతో స్వామి అనుగ్రహం పొందేలాగా వారి దగ్గరికి చేరుస్తుంది కదా. అందుకని ఈ విధమైన విషయం ఇక్కడ ప్రస్తావించినప్పుడు నాచియార్ కోయిల్గా దివ్యదేశాన్ని ఇక్కడ కీర్తిస్తున్నారు. అంటే మనకి ఇక్కడ ఇక్కడ Thiruppavai జీయర్ అని మనకి రామానుజుల వారికి ఒక పేరు ఉంది కదా, ఆయన ఎప్పుడూ Thiruppavai సేవిస్తూనే ఉంటారు. అలా సంకీర్తన చేసుకుంటూ భిక్షకు వెళ్తారు కదా. అక్కడ పెరియనంబి గారి కూతురు అత్తులాయమ్మ రామానుజుల వారు వారి గృహానికి వేంచేసినప్పుడు ఆమె భిక్ష సమర్పిస్తానికి తలుపు తీసిందంట. తలుపు తీసినప్పుడు అప్పుడే ఆయన స్మరణ చేసుకుంటున్నారేమో తిరుప్పావైలో ఉన్న పాశ్రము. ఆ సమయంలో ఈ పాశ్రం సేవించుకుంటున్నారు. ఆ అత్తులాయమ్మ గారు తలుపు తీసేటప్పటికి ఆ నిండైన గాజులతో తలుపు తీసి ఆమె భిక్ష సమర్పిస్తానికి వచ్చినప్పుడు రామానుజుల వారు ఆమెను చూసి ఆ తల్లి నీలాదేవి వచ్చి భిక్ష సమర్పిస్తున్నట్టుగా భావన చేసుకుని అలాగా కింద స్పృహ కోల్పోతారు. అప్పుడు తండ్రి దా తండ్రి గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందని చెప్తే అప్పుడు నువ్వు ఈ పాశ్రం సేవిస్తున్నావా అమ్మ అని చెప్పి అంటే అవునండి అంటది. అప్పుడు మళ్ళీ ఆ స్వామి పెరియనంబి గారు రామానుజుల వారి దగ్గరికి రావటం, మళ్ళీ వారు అక్కడ ఉపచారాలు చేయటం, ఆళ్వార్లు అదే రామానుజుల వారు పైకి లే లేగవడం, ఇదంతా జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా. అందుకని అప్పుడు పెరియనంబి గారు రామానుజుల వారికి Thiruppavai జీరని ఒక నామము సమర్పిస్తారు, అలాగ సంబోధిస్తారనమాట. ఇంత వైభవం కలిగిన ఈ పాసురంలో అనేక విషయాలు మనకి సామాజిక పరంగా ఆండాళ్ తల్లి మన బాగుపడ్డం కోసం ఈ జీవులు ఉద్ధ ఉజ్జీవింపబడేలాగా అనేక సూచనల్ని సామాజిక పరమైన విశేషాల్ని కూడా మనకు అందిస్తూ కృప చేస్తున్నారు ఈ పాశ్రంలో. ఆండాళ్ తిరువడిగలే శరణం.